మీరు తాగుతున్నారా ఏంటంకులే అందరూ గుర్రం ఎక్కారు గ్రేట్ అదేంటి ఇక్కడ టీవీ వస్తుంది నా రూమ్ లో రావట్లేదు అది కూడా విజమ్మా విధి కాదురా ప్రభా నందిని కేబుల్ కట్ అయ్యిందరూ నువ్వే గుర్తొచ్చేవరా సైకిల్ కప్పుడు నా జీవితం నా గుర్త ఎక్కువ నీ అమ్మ చూసే సీరియల్ నీకు నచ్చకపోతే కేబుల్ కట్ చేస్తాను మాట్లాడుకున్నాను ఒక నిమిషం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు కేవలం ఎందుకు కట్ చేశారు హలో మేడం నేను కట్ చేసాను ఎవరు చెప్పారు ఇందాక మీరు అక్కడ నుంచి కదా అక్కడ కాక్ కూడా ఉంది కాక్ కట్ చేసి ఉండొచ్చు కదా నేను బయటికి రాగానే మీరు ఓవర్ గా బిహేవ్ చేశారు అంటే మీరే కట్ చేశారు నేను కటింగ్ నేనంత చీప్ గా బిహేవ్ చేయను మేడం చూడరా ఎంత బిహేవ్ చేస్తున్నాడు మీతో మాట్లాడడం ఇంకెప్పుడన్నా నా జోలికి వస్తే మర్యాదగా ఉంటది చూడరావీ ఎంత పొగరో ఒళ్ళంత ఎటకారం అందమే నక్కుంటే అంతే మరి బాబాయ్ ఏం ప్రభా తిన్నావా ఆ నేను తిన్నాను బాగుండు బాబు తినలేదు తినలేదా తినండి ఈ వెంజలు ఓకే లవ్ చేసావు రోజులు కరిగిపోతున్నాయి అక్కడ ఇంకా ఎయిట్ డేస్ చూడు ఫైవ్ డేస్ లో పడేస్తా ముదరదురా నువ్వు రావాల్సిందే వస్తావంతే కొడుకురా ఆస్ట్రేలియాలో చదువుకుని వైజాగ్లో ట్రైనింగ్ అవుతున్నాడు ఓహో రానా అంటే టైం లేదు రాను అంటున్నాడు ఏదిటి హాయ్ రిషి ఏం రానంటున్నావు రా నేను విశ్వనాథ్ అంకుల్ని అంకుల్ని చూడు రిషి నువ్వంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే నా ఫ్రెండ్స్ పిల్లలు నీ అంత బాగా చదువుకున్నా ఎవ్వరూ లే నందిని తెలుసుకా నీకు తను లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ గోల్డ్ మెల్స్ ని నీ చాక్లెట్ దొంగం చేసావేంట్రా అంటే నా క్యారెక్టర్ పెంచడం కోసం ఆ క్యారెక్టర్ అలా అలా తగ్గించాను మరి అంత తగ్గించాలా ఏంటి రావచ్చు కదా నందిని మన అప్పలాయి కొడుకు రిషి హాస్టల్లో చదువుకున్నాడు వైజాగ్ ట్రైనింగ్ వచ్చాడు ఇక్కడికి రమ్మంటే రానంటున్నాడు నువ్వు చెప్పమ్మా ఒకసారి హాయ్ రిషీ

అసలు నేను అందరికీ నేను ఎక్కడుకోబో మళ్ళీ రిషిగా చెప్తా సిగరెట్ ఇరా ఒరే నీ కడుపు మన నాకు అర్థమైంది ఎందుకు నా టెన్షన్ పడతావు ఆ వచ్చేవాడి పేరు రిషి చాలా స్టైల్గా ఉంది కానీ వాడు ఎవరు కొడుకు అలాంటి అప్పిగాడికి రుచికి రోషన్ పుడతాడా అప్పిగాడే పుడతాడు సారీ మా సారీ ఏంట్రా సారీ రా నీకున్న దరిద్ర మా అక్కకి స్విట్జర్లాండ్ అంటే ప్రాణం ఎవరైనా స్విట్జర్లాండ్ గురించి మాట్లాడితే అలా వింటనే ఉంటుంది అదే ఇండియా గురించి కానీ అందర్ గురించి కాని మాట్లాడే బంకో ఫైరోపోది ఆగరా ఏంట్రాడు నేను అన్నీ గురించి ఎంత గొప్పగా ఉంచున్నాను ఇడేడ్ స్విస్ తొక్క అంటాడు ఒరేయ్ తెలుసు తెలియకు యాఫ్టికెన్ గాడు మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఇప్పుడు నువ్వు నందినికి వినపడేటట్టు సిచ్యులాన్ని పోగడాలి నేను తప్పదరా మనకు అసలే టైం తక్కువ ఉంది నందిని ఇంప్రెస్ చేయటం ముఖ్యం

కంట్రీ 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 అంతా కూల్ ఇక్కడ మన రోడ్ల నీరుగా ఇళ్ళ నీరుగా గదుల నీరుగా ఉంటాయి అదే స్విస్ లో బ్రాడ్ రోడ్స్ బిగ్ హౌసెస్ అసలు మనం సుఖంగా ఉండడానికి ఇక్కడ ఏముంది చెప్పు మళ్ళీ జన్మ ఉంటే స్విస్ లో పుడతా స్టాప్ ఇట్ బ్రో కరెక్ట్ గానే ఉంది కదా ఇండియా గురించి నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు సుఖంగా బతకడానికి ఇక్కడ ఏముందా ఇక్కడ మనుషుల మధ్య ప్రేమ ఉంటుంది అది ఉంటే చాలు ఆస్తులు ఐశ్వర్యాలు లేకపోయినా చచ్చే వరకు హ్యాపీగా బతికేయచ్చు ఇక్కడ ఇళ్ళని ఇరుగ్గా ఉన్నా అలా ఎవరు ఫీల్ అవ్వరు అందరూ దగ్గరగా ఉన్నావని ఫీల్ అవుతారు ఇక్కడే రక్త సంబంధం లేకపోయినా కూడా మనిషి అంటే మనిషి ప్రాణం ఇస్తారు కానీ అక్కడ రక్త సంబంధం ఉన్నా ఒకళ్ళని ఒకళ్ళు పట్టించుకోరు ఇన్నాళ్ళు నేనేం మిస్ అయ్యానో ఇక్కడికొచ్చాకే అర్థమైంది ఈ నాలుగు రోజులు వీళ్ళంతా చూపించిన ప్రేమ మేము అనుభవించిన సంతోషం తలుచుకుంటుంటే జన్మ జన్మలకి నాకు ఇక్కడే పుట్టాలనిపిస్తోంది ఐ లవ్ ఇండియా అండ్ ఐ హేట్ యు

రే బాస్కెట్ బాల్ గ్రౌండ్ రెడీజంటా కొర్నిని తెలివి దొంగల దోలా బుడ్డొడని రివర్స్ చెప్తారురా రే ఆడ మామూలు ముదురు కదరా బాస్కెట్ బాల్ ఏ కరెక్ట్ ఏ నందిని ఎక్కడికి అక్కడ బాస్కెట్ బాల్ ఆడుతున్నారంట అంట ఐ లైక్ దట్ గేమ్ చూడడానికి వెళ్తున్నాను ప్రభా కెన్ ఐ జాయిన్ యు యస్ Yeah, My son is coming. <laughs> I figured. Watch him chop it up and make you feel so rude. Oh. Thought was fat. It's not a toy. Namdhani. <laughs> yeah. Hi, I'm Rishi. Oh. Hi. hi I'm Rishi. Prabhas. So, shall we start the game?